Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. పరిశుద్ధ గ్రంథములో నుండి లేఖనం ధ్యానిస్తూ ఉంటుండగా నాతో మాతో బహుసూటిగా స్పష్టముగా నీ వాక్యం ద్వారా మాట్లాడి మా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి సమస్త మహిమ ఘనత ప్రభావము నీవే పొందమని christ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం నిమిత్తమై మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై ఒకటవ వచనము క్లుప్తముగా ధ్యానించుకుందాం. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా రెండు మైళ్ళు వెళ్ళుము. ఈ రోజున మన వాక్య ధ్యానం అంశం నిమిత్తమై యేసయ్య చెప్పేది రెండవ మైలు కూడా వెళ్ళు. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే ప్రాముఖ్యమైన అర్థము ఒక కిలోమీటర్ తో పాటు రండి, రెండో కిలోమీటర్ కూడా వెళ్ళు అని చెప్పి దేవుడు చెప్పడం ఇది కాదు. కానీ ఏ విషయం నిమిత్తమైన సహాయము కొరకు నీ దగ్గరికి వచ్చినప్పుడు, ఏ విషయములైనా సలహా కొరకు నీ దగ్గరికి వచ్చినప్పుడు నీవు నీ విషయమును నీ జ్ఞానమును ఆధారము చేసుకొని ఒక మైలు దూరం అంటే ఒక పరిమితి వరకే కాకుండా పరిమితికి మించి నీవు ముందుకు వెళ్ళు, దేవుని ప్రేమను నీవు అతనికి చూపించు అని చెప్పి దేవుని వాక్యము చెప్పబడటం అనేది జరుగుతుందండి. ఒకడు ఒక మైలు దూరము రమ్మని బలవంతము చేసిన ఎడల వానితో కూడా రెండవ మైలు వెళ్ళుము. నిన్ను అడుగు వానికిమ్ము, నిన్ను అప్పు అడుగు గోరు వాని నుండి నీ ముఖమును తిప్పుకొనవద్దు. నీ పొరుగు వారిని ప్రేమించు, నీ శత్రువుని ద్వేషించు మని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమునందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఈ రోజున నీవు దీవించబడ్డావు, నీవు ఆశీర్వదించబడ్డావు, నీవు ఒక ఉన్నతమైన స్థానములో, లేకపోతే దేవుని ఇచ్చిన కృపను బట్టి దేవుడు నిన్ను ఒక స్థానానికి నిన్ను తీసుకొని వచ్చినప్పుడు, ఒక స్థానంలో దేవుడు నిన్ను కూర్చోపెట్టినప్పుడు, ఒక స్థానంలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఉంచినప్పుడు, నీవు కలిగినది మొత్తము చూసి ఆహా ఎంత బాగుంది, ఇది మొత్తము నాకే కదా అని చెప్పి నీ జీవిత విషయం నిమిత్తమే నీవు తృప్తిపడి, నీ జీవిత విషయం నిమిత్తమే నీవు సంతోషపడి సంతృప్తి పడేవారుగా కాకుండా ఇతరుల కొరకు ఉపయోగపడమని, ఇతరుల కొరకు నీ యొక్క రాబడి మార్గాన్ని ఖర్చు చేయమని చెప్పి దేవుని వాక్యము చెప్పబడటం అనేది జరుగుతుందండి. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే స్పష్టముగా నలభై ఒకటవ అధ్యాయము నుంచి నలభై ఐదో వచనం వరకు క్లుప్తముగా ప్రతి మాట దేవుడు చెప్తున్నారు. అడుగువానికి ఇమ్ము, అప్పడుగు వారి నుంచి ముఖము తిప్పుకోవద్దు, శత్రువులను ప్రేమించండి, ప్రాముఖ్యముగా ద్వేషించే నిన్ను వద్దు అని అనుకునే వారి కొరకు నీవు ప్రార్థన చేయండి అని కూడా christ వాక్యము చెప్పబడటం అనేది జరుగుతుంది.
ఈ రోజు నువ్వు ఒక మైలు దూరము రమ్మని బలవంతం చేసిన యెడల నీవు రెండో మైలు కూడా వెళ్ళమన్నా. ఇక్కడ నీవు కల్పించుకుని వెళ్ళిపో, నువ్వు కోరుకుని వెళ్ళిపో, నువ్వు పరిగెత్తు దాని కొరకు అని దేవుడు చెప్పటము లేదు. నీ దగ్గరికి వచ్చిన విషయం నిమిత్తమే నీవు నాకు తెలీదు, నాకు సంబంధం లేదు, నాకేమీ రాదు, నీవెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలియదు అని అంటి ముట్టినట్టుగా ఉండకుండా christ ప్రేమను నీవు చూపించేవారుగా ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం స్పష్టంగా చెప్పబడుతుంది. యేసుక్రీస్తు వారు దేవుడు ఈ లోకానికి మనిషిగా వచ్చి ఉన్నాడు. మనిషిగా వచ్చిన యేసుక్రీస్తు వారికి అనేకమైన ఇబ్బందులు, శోధనలు ఎదురైంది. మరి అవన్నీ ఎదురైనప్పుడు దేవుడు ఏ రోజు కూడా మనుషుల కొరకు ప్రాణము పెట్టడానికి వచ్చాను, మనుషుల పాపాలన్నిటినీ క్షమించడానికి వచ్చి ఉన్నాను, ఇటువంటి భయంకరమైన మనుషుల మధ్యలో నేను నిందలు పడుతున్నానే, అవమానంలో పడుతున్నానే, వారితో హేళనగా అనిపించుకుంటున్నానే, వారితో అనరాని మాటలు నన్ను అంటున్నారే అని చెప్పి ఆయన ఏ రోజు బాధపడలేదు, ఏ రోజు కృంగిపోలేదు, నాకెందుకులే అని చెప్పి christ ఏ రోజు కూడా మనలను విడిచిపెట్టలేదు. అలా గనుక విడిచిపెట్టినట్లయితే ఈ రోజున నాకెందుకు అని విడిచిపెట్టినట్లయితే ఈ రోజున నీవు ఇక్కడ ఉండేవాడు కాదు, నేను ఇక్కడ ఉండేవాడు కాదు. కాబట్టి ఈ రోజు మనం ఏమై ఉన్నామో అది ఆయన కృపను మాత్రమే. ఒక మైలు దూరము రమ్మంటే ఆయన రెండవ మైలు దూరము కూడా యేసుక్రీస్తు వారు రావటం అనేది జరిగింది. మన తప్పుల నుండి క్షమించాడు. అంతేకాదు, తప్పుల నుండి క్షమించిన వాళ్ళు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. స్వతంత్రులుగా చేసిన మనకి తన నిత్య రాజ్యములో మనకి స్థానాన్ని కూడా దేవుడు సమకూర్చి ఉంచి ఉన్నాడు. కాబట్టి ఈ రోజున నీవు దేవుని ప్రేమను చూపించే వ్యక్తిగా నీవు ఉండాలి. ఈ లోకములో మనము చూస్తున్నట్లయితే మన దగ్గరికి అది అప్ప, ఆర్థిక సహాయమా, మరి ఎటువంటి విషయం నిమిత్తమైనా సరే నీ దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు నీవు దేవుని ప్రేమను చూపించే వారిగా ఉండాలి. ఒకవేళ ఎవరు రానట్లయినా సరే నీవు వెళ్ళి దేవుని ప్రేమను చూపించే వారిగా ఉండాలి. అక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నది, నీవు ఈలాగు చేసిన ఎడల పరలోకమునందున్న తండ్రి కుమారులు మీరు అనిపించుకొనుటకు మీ శత్రువులను ప్రేమించండి, నిన్ను ద్వేషించి వారి కొరకు నీవు ప్రార్థన చేయండి అని చెప్పి దేవుని వాక్యం స్పష్టముగా చెప్పబడుతుంది. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అని అంటున్నట్లయితే ప్రేమ. నేను ప్రేమిస్తున్నానండి, నేను దేవుని ప్రేమిస్తున్నానండి, నీకు దేవుడు అంటే చాలా ఇష్టం అండి, దేవుడు అంటే నా ప్రాణం అండి, నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన కొరకు నేను ఏదైనా చేస్తానండి అని చెప్పి ఈరోజు నీవు మాటలలో చెప్పేవారిగా కాకుండా క్రియారూపకంగా నీవు చూపించేవారుగా ఉండాలి. దేవుని ప్రేమ చూపించాలి. దేవుని నీవు ప్రేమిస్తున్నావు అని అంటున్నట్లయితే ఈరోజు ఇక్కడ కూర్చొని దేవా I love you, I love you, I love you అని చెప్తే నీవు దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. దేవుణ్ణి ప్రేమించటం అంటే, ప్రేమ అంటే టైం స్పెండ్ చేయాలి. ప్రేమ అంటే మనకున్న తలాంతులను, మనకున్న సమస్తాన్ని ఇవ్వాలి. ఈ లోకంలో ఎలాగైతే ప్రేమిస్తున్నారో అవి ఇవ్వటము, ఇవి ఇవ్వటము, అక్కడికి వెళ్ళటము, ఇక్కడికి వెళ్ళటము, ఆ టైం స్పెండ్ చేయటం, ఈ టైం స్పెండ్ చేయటం, అదే రీతిగా నీ సమయాన్ని దేవుడి కొరకు ఇవ్వాలి, నీ జ్ఞానాన్ని దేవుడికి ఇవ్వాలి, నీ తలాంతులను దేవుడి కొరకు ఖర్చు పెట్టాలి, నీ ధనాన్ని దేవుడి కొరకు నీవు ఖర్చు పెట్టాలి. ప్రాముఖ్యంగా దేవుడు నీకు ఏదైతే ఇచ్చి ఉన్నాడో అన్నిటిలో నీ దేవునికి నీవు ఇచ్చేవాడివిగా నీవు ఉండాలి అనే విషయాన్ని ఈ సమయం అందరూ ప్రతి ఒక్కరు గ్రహించండి. అందరితో సమాధానము కలిగి జీవించి దేవుని ప్రేమను నీవు చూపించేవారుగా నీవు ఉండాలండి.
ఈ లోకంలో దేవుణ్ణి నమ్ముకోండి అనంటే ఎవ్వరూ నమ్ముకోరు, ఏ మనుషుడు కూడా నమ్ముకోరు. నీవు దేవుని ప్రేమను చూపించి దేవుణ్ణి నమ్ముకోమంటే తప్పనిసరిగా వారు నమ్ముతారు. ఎందుకు అని అంటున్నట్లయితే, నశించిపోతున్న మన జీవితాలని రక్షించడానికి వచ్చిన ప్రభువైన christ మనల్ని రక్షించాడు. మన కొరకు స్థానాన్ని సిద్ధపరచడానికి ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. మరి నశించిపోతున్న ప్రజలు ఇంకా అనేక మంది ఉండగా వాళ్ళందరినీ మార్చే యొక్క బాధ్యత దేవుడు మనకి అనుగ్రహించినాడు. నువ్వేమి చేయక్కర్లేదు, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధుడై ఉండండి అని చెప్పిన christ నీవు పరిశుద్ధముగా, నీవు నీతిగా, నీవు నిజాయితీగా, నీవు యథార్థముగా ఉంటున్నట్లయితే, నీవు దేవుని ప్రేమను చూపిస్తున్నట్లయితే, ఆ ప్రేమను, అట్టి స్వభావమును, అట్టి పరిశుద్ధతను చూసిన ప్రజలు అనేక మంది నీలో నుండి మార్పు చెంది దేవునిలోనికి వస్తారు. తగిన దీవెన, ప్రతిఫలము, ఆశీర్వాదము దేవుడు నీకు దయచేస్తాడు అనే విషయాన్ని సమయమునందున గ్రహించండి. యేసయ్య మనతో చెప్పేది, రెండవ మైలు దూరము కూడా నీవు వెళ్ళు, అంటే సహాయము చేయి, వారి కొరకు నిలబడు, తగిన ప్రతి ఒక్క బాధ్యతలన్నిటినీ తీసుకో. ప్రాముఖ్యముగా ఆయన ప్రేమను నీవు వారికి చూపించే వారిగా, ఒక్క మాటలో చెప్పాలి అని అంటున్నట్లయితే, ఎదుటి వ్యక్తికి christ ని నీవు పరిచయం చేసే వ్యక్తిగా నీవు ఉండాలి. ఆ పని దేవుడు నీకు అప్పగించి ఉన్నాడు అనేక విషయాన్ని, వాస్తవాన్ని గ్రహించి ఈ రోజు నుంచి దేవుని కొరకు ఉపయోగపడి దేవునికి పనికొచ్చే పాత్రగా మనమందరము జీవిద్దాము. దేవుని నామాన్ని మహిమపరిచే వారిగా నిత్యము ఉందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకే స్తుతులు. ఒకడు ఒక మైలు దూరము రమ్మని బలవంతము చేసిన ఎడల నీవు రెండవ మైలు దూరము కూడా వెళ్ళుము. అద్భుతమైన రీతిలో నాతో మాతో మాట్లాడిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాం తండ్రి. ఈ రోజున మా జీవితంలో నీవు దీవించిన, ఆశీర్వదించిన దీవెనలను, ఆశీర్వాదాలను పట్టుకొని మా వరకు మమ్మల్ని దేవుడు దీవించాడు, మా కుటుంబాన్ని ఆశీర్వదించాడు అని చెప్పి సాక్ష్యాలు చెప్పి సంతోషంతో సంతృప్తితో ఉండిపోయేవారుగా కాకుండా, నశించిపోతున్న ప్రజలు అనేక మంది ఉన్నారు. ఆకలి దప్పులతో అలమటించే వాళ్ళు, చదువు లేక, ఇల్లు లేక, బట్టలు లేక, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ అనేక మంది అనేకమైన రీతులుగా అవస్థలు చెందుతూ ఉంటుండగా వారికి దేవుని ప్రేమను నేను చూపించే వ్యక్తిగా ఉండాలి. ప్రాముఖ్యముగా దేవుని వారికి పరిచయం చేసే వాడిగా నేను ఉండాలి. నా దేవుడు నన్ను దీవించి, నన్ను ఆశీర్వదించి, నన్ను బాగు చేసిన రీతిగా తోటి వ్యక్తి కూడా బాగుపడాలి అని చెప్పి మేమందరము దేవుడి బిడ్డలము అని గ్రహింపు ప్రతి ఒక్కరిలో వచ్చేలాగిన సహాయమును దయచేయమని christ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజున వాక్యం అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు చేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నింటినీ నూరంతలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.